అటు అమెరికా అంతరిక్ష సంస్థ, ఇటు భారత్ అంతరిక్ష సంస్థ అంటే ఇస్రో, నాసా రెండూ కలిసి కూడా గత 10 సంవత్సరాలుగా చేసినటువంటి కృషి ఈ నైసార్ ఉపగ్రహ. ఇది GSLV F-16 అనే ఒక ర్యాకెట్ ద్వారా ఈ నైజర్ని అయితే నిన్న 27 గంటల కౌంట్ డౌన్ ద్వారా, అంటే మంగళవారం కౌంట్ డౌన్ అయింది మధ్యాహ్నం, ఆ తర్వాత నిన్న బుధవారం సాయంత్రం 5:40 నింగిలోకైతే ఈ GSLV F-16 rocket NISAR అనే ఉపగ్రహాన్ని అయితే పైకి తీసుకెళ్ళింది. అనుకున్న విధంగానే ర్యాకెట్ పైకి ఎగిరిన తర్వాత 19 నిమిషాలకి 745 కిలోమీటర్ల దగ్గర సూర్య అనువర్తిత కక్షలోకి అయితే ఈ యొక్క ఉపగ్రహాన్ని అయితే విడిచిపెట్టడం జరిగింది. ఈ యొక్క ఉపగ్రహానికి దాదాపు 13,155 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. గత 10 సంవత్సరాలుగా మన ఇస్రో అలాగే నాసా ఈ రెండు కూడా ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇది ఏంటంటే భూమి ఉపరితలం మీద పరిశోధన చేస్తుంది అనమాట. భూమి ఉపరితలం ఎందుకలా మారుతూ ఉంటుంది, అలాగే సముద్రంలో వచ్చేటటువంటి మార్పులు, మంచు ఎందుకు కరిగిపోతుంది, అసలు భవిష్యత్తు ఏం జరుగుతుంది, యుగాంతం ఎప్పుడు జరగవచ్చు, లేకపోతే ఏ ప్రమాదాలు ఎప్పుడు జరుగుతాయి అనే దాని మీద ఈ యొక్క ఉపగ్రహం అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ప్రతి 12 రోజులకు ఒకసారి భూమి మీద ఎటువంటి పరిస్థితులున్నా, ఎలాంటి కాలం ఉన్నా సరే దానికి అనుగుణంగా ఒకే నిర్దేశత్వంతో స్కాన్ చేసి దీని గురించి డీటెయిల్స్ అయితే పంపించడం జరుగుతుంది. ఇటు నాసా, ఇస్రో రెండూ కూడా ఈ యొక్క పరిశోధనలు అయితే తెలుస్తాయి. ఈ భూమి మీద జరుగుతున్నటువంటి మార్పులకైతే కొంతవరకు సమాధానాలు దొరికే అవకాశం అయితే ఉంటుంది.